Welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే బాగున్నాను. ఈరోజు వీడియోలో మన టాలీవుడ్ సెలబ్రిటీస్లో కొంతమంది వాళ్ళకి ఇష్టమైన హీరో లేదా హీరోయిన్స్ కోసం ఏం చేశారో తెలుసుకుందాం. Priya Mani గారు Chennai express లో ఒక ఐటమ్ సాంగ్ చేసిన సంగతి అందరికీ తెలిసిందే. అయితే Priya Mani గారికి Sharukh Khan గారి మీద ఉన్న ఇష్టంతో రెమ్యూనరేషన్ తీసుకోలేదంట. Sai Pallavi గారికి హీరో Surya గారంటే చిన్నప్పటి నుంచి ఇష్టం ఉండేది. ఆ ఇష్టంతోనే Sai Pallavi గారికి Surya గారితో కలిసి నటించాలి అని ఉండేదంట. అందుకే ఎన్జీకే మూవీలో Sai Pallavi గారికి భర్తను అనుమానించే భార్య క్యారెక్టర్లో నటించడం ఇష్టం లేకపోయినప్పటికీ చేశారంట. Kajal గారు Janatha Garrage సినిమాలో ఒక ఐటమ్ సాంగ్ చేశారు కదా, అది కేవలం ఎన్టీఆర్ గారిపై ఉన్న అభిమానంతోనే చేశారంట. అందుకే Kajal గారికి ఇంకా ఐటమ్ సాంగ్స్ చేయడానికి ఆఫర్స్ వచ్చినప్పటికీ వాటిని రిజెక్ట్ చేశారంట. రీసెంట్గా రిలీజ్ అయిన Kalki మూవీలో Vijay Devarakonda గారు ఒక క్యారెక్టర్లో నటించారు కదా, అయితే తన క్యారెక్టర్కి సంబంధించిన రెమ్యూనరేషన్ అయితే తీసుకోలేదంట. అది కేవలం నాగార్జున గారు మరియు Prabhas గారి కోసమే చేశారంట. ఇలా ఇంకా ఎవరైనా ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, నేను కూడా తెలుసుకుంటాను. అలాగే ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తూ ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని వీడియోస్తో మేము ముందుంటాను. అంటే then take care, bye bye.